హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. మేమైతే balapur ganesh చూడ్డానికైతే వెళ్ళాము. ఇక్కడ మొత్తం ఇయర్ ఏ ఇయర్ ఎవరెవరికి ఉన్నది లడ్డు చాలా ఫేమస్ కదండి, వేలం పాట. అది ఎవరెవరికి ఉన్నది, ఎప్పుడెప్పుడు ఉన్నది మొత్తం డీటెయిల్స్ అయితే అక్కడ ఉంచారు. మేము లాస్ట్ రోజు వెళ్ళాము కాబట్టి సెట్టింగ్ మొత్తం తీసేశారు. మేము చూడ్డానికి వెళ్ళాం కానీ మాకు ఏమైంది, బిస్కెట్ అయిపోయింది అనమాట. మంచి సెట్టింగ్ అంటే ఈసారి అయోధ్య సెట్టింగ్ వేశారంట, కానీ అదంతా తీసేశారు. మా బడంగ్పేట్ మేయర్ అండి చిగిరింత పారిజాతం గారు, మా కార్ మా కాలనీ కార్పొరేటర్ ప్లస్ మేయర్ కూడా తను బాలాపూర్లో ఉంటారు. గణేష్ చూడ్డానికి వెళ్ళి ఎగ్జిట్ అండి ఇదంతా, వచ్చేస్తున్నారు అందరూ. చూసేసి ఫుల్ క్రౌడ్ ఉంది ఆ రోజు, లాస్ట్ రోజు కదా, అంటే సెట్టింగ్ తీసేశారని తెలియదు అందరికీ. వినాయకుడు మాత్రం ఉన్నారు, ఇంకా కదిలించలేదు. సెట్టింగ్ మాత్రం తీసేశారు. చాలా సూపర్గా ఉంటుంది. బాలపూర్ లడ్డు చాలా ఫేమస్. ఎంత ఎంత డబ్బు వేలంలో పోతుంది అన్నట్లు అందరు ఎదురు చూస్తారు. ఈసారి ముప్పై లక్షలు ఒక వెయ్యి ఒక వెయ్యి నూట యాభై ఏం పోయిందండి balapur ganesh laddu. ఎగ్జిట్ బయటకు వచ్చేది ఇది. మేము వినాయకుడు అయితే చూసాం, మొత్తం తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సెట్టింగ్ అసలు చాలా ఎక్స్పెక్టేషన్తో పోయాను కానీ బిస్కెట్ అయిపోయింది. అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అన్నట్లు అది కుదరలేదు మాకు. అక్కడ అక్కడ వేప చెట్టు కింద దీపాలు పెట్టి కొబ్బరికాయలు అవి కొడుతున్నారండి. బయట ఒక్క రాముడి విగ్రహం స్టాచ్యూ మాత్రమే మిగిలిపోయింది. అందరు అక్కడ సెల్ఫీలు ఫొటోస్ తీసుకుంటున్నారు. చాలా బాగుందండి రాముడి విగ్రహం. కానీ అసలు ఎక్స్పెక్టేషన్ పెట్టి మేము ఏదో చూద్దాం చేద్దాం వీడియో తీద్దాం అన్నట్టు వెళ్ళాను, మొత్తం అట్టర్ ఫ్లాప్ అయింది. balapur ganesh అండి చాలా పెద్దగా ఉంట ఉంటుంది. మెయిన్ లడ్డు ఫేమస్ అక్కడ, ప్రతిష్టాత్మకం అనమాట. ఎవరు కొంటారు, అది కొంటే చాలా మంచిది అన్నట్లు చాలా కాంపిటీషన్ ఉంటుంది. గణేష్ కూడా చాలా బాగుందండి. ఫుల్ రష్ ఉంది కాబట్టి దగ్గరికి వెళ్ళి తీసుకోలేదు, బయట నుంచి పైనుంచి తీసాను. అందుకే పైన వరకే కనిపిస్తుంది. పైన శివుడు ఇట్లా రౌండ్గా స్క్రోల్ అవుతుంది. ఫుల్ క్రౌడ్ ఉందండి. అయితే ఇక్కడ కుదరలేదని నేను మా బడంగ్పేట గణేష్ అండి ఇక్కడ చాలా బాగుంది. సెట్టింగ్ అయితే చాలా బాగా వేశారు. ఇది బడంగ్పేట, అది బాలాపూర్.
అక్కడ పైన వెంకటేశ్వర స్వామి అండి, చాలా బాగుంది స్టాచ్యూ. సెట్టింగ్ మాత్రం చాలా బాగా చేశారు. ఇక్కడ కూడా వినాయకుడు కూడా చాలా పెద్దగా ఉన్నారు. ఇంకా అందరూ సెల్ఫీలు, ఫొటోస్ అన్నీ తీసుకుంటున్నారు. ఇక్కడ టూ స్టాచ్యూస్ ఏనుగులా ఉన్నాయి. ఇంకా జై విజయలు ఉంటారు కదా, అట్లా ఉన్నారు. స్టాచ్యూ అంటే పిల్లలందరూ ఎక్కి ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడ బాలాపూర్ గణేష్ది తీద్దాం మొత్తం ఫుల్ వీడియో సెట్టింగ్ అంటే అక్కడ కుదరలేదు. కానీ బడంగ్పేట వినాయకుడు మాత్రం మాకు అదృష్టం లభించింది, తీసుకున్నాం. ఇంకా తీసేయలేదు ఇక్కడ. చాలా బాగుంది కదండి, నీట్గా మంచిగా ఉంది. అందుకే వీడియో తీసుకొచ్చాను. బడంగ్పేట సెంటర్లో పెడతారండి, ఇక్కడ బస్ స్టాప్ దగ్గర. పిల్లలు సరదాగా ఫొటోస్ తీసుకుంటున్నారు. సెట్టింగ్ మాత్రం సూపర్ ఉంది, చాలా బాగా అనిపించింది. మీకు ఏ విధంగా ఉంది మా balapur ganesh, బడంగ్పేట్ గణేష్? ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి నాకు. కొత్త వాళ్ళు సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎంట్రన్స్లో శివలింగం అండి, పక్కన గణేశుడు. అక్కడ విభ విభూతి పూసి పెట్టారు కదా, అందరు బొట్టు పెట్టుకుంటున్నారు. ఇటు సైడ్ గణేష్ ఉన్నారండి, ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు దండం పెట్టుకొని. జై బోలో గణేష్ మహారాజ్కి. balapur ganesh సేమ్ బడంగ్పేట గణేష్ కూడా ఇంకా ఇంచుమించు పెద్దగానే ఉంటాయి. కాకపోతే అక్కడ లడ్డు చాలా ప్ర ప్రతిష్టాత్మకం. ఇక్కడ గణేష్ చాలా బాగుంటుంది. నవరాత్రులు కూడా చాలా బాగా చేస్తారు. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి మా బడంగ్పేట్ గణేష్ స్వామివారు చాలా పెద్దగా ఉన్నారండి. జై బోలో గణేష్ మహారాజ్కి. చెప్పండి జై. చాలా పెద్దగా ఉన్నారు స్వామివారు, చక్కగా చాలా బాగుంది. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.